హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Akhanda Thandavam చిత్రం గురించి మాట్లాడుకోబోతున్నాం. మరోసారి 21 రోజులకు కూడా ట్రెండింగ్లో రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ జై బాలయ్య, జై ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ వేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. వీడియో వచ్చేసి బాలకృష్ణ అఖండ తాండవం థియేటర్లో మరోసారి తన సత్తా చాటుకుందని చెప్పవచ్చు అఖండ తాండవం చిత్రం. అదేవిధంగా బాలకృష్ణ గారి నటన, బాలకృష్ణ గారి ఎనర్జీ ఈ చిత్రానికి ఒక హైప్ని క్రియేట్ చేసి ప్రేక్షకులను థియేటర్ల వైపు మరోసారి రప్పిస్తుందని చెప్పవచ్చు. అభిమానులు ఏం కోరుకున్నారో అదే, అంటే లేటుగా కావచ్చు కానీ అది మాత్రం బ్రేక్ ఈవెన్ అనేది కంప్లీట్ చేసుకోబోతుందని మనకు ఇక్కడ అర్థమవుతుంది. ట్రేడ్ పండితులు ఇప్పుడు మొత్తుకుంటున్నది ఏంటంటే 21 రోజుల తర్వాత కూడా అఖండ తాండవం అనేది ట్రెండింగ్లో రావడం, ఇటు బుక్ my షోలో, ఇటు ఆఫ్లైన్లో కూడా ట్రెండింగ్లో రావడం అనేది జరిగింది. మరోసారి తన విజృంభణను, బాలకృష్ణ విజృంభణను మనం థియేటర్లలో చూడబోతున్నాం అన్నట్టు ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న చిన్న సినిమాలు కానివ్వండి, ఛాంపియన్ కానివ్వండి, లేకుంటే శంబాల చిత్రాలతోటి సరి సమానంగా ఈ 21 రోజుల తర్వాత కూడా కలెక్షన్లు రావడం అనేది ఒక బాలకృష్ణ గారి అఖండ తాండవానికి సాధ్యమైందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ 21 రోజుల తర్వాత ఈ స్టామినా చూపెడుతుంది అఖండ తాండవం అనేది. ఇప్పుడు బుక్ మోషేలో తెలుస్తుంది, అలాగే ఆఫ్లైన్లో కూడా తెలుస్తుంది. ప్రతి ప్రేక్షకుడు కూడా రిపీటెడ్గా మళ్ళీ థియేటర్ల వైపు, అఖండ వైపే మొగ్గు చూపుతున్నారు. ఈ మొగ్గు చూపడం అనేది సంక్రాంతి వరకు కూడా ఉంటుంది, థియేటర్లలో ఇలాగే ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు సినీ పండితులు. అలాగే ఇప్పుడు అభిమానుల కోరిక కూడా break even, break even, break even ఇదే టార్గెట్ పెట్టుకున్నారు కాబట్టి ఆ టార్గెట్ పూర్తిగా ఇంత నెగిటివ్ తోటి కూడా, ఇంత నెగిటివ్ టాక్ తోటి కూడా బ్రేక్ ఈవెన్కు అంటే టాక్ రావడం కాదు, టాక్ స్ప్రెడ్ చేస్తారు కాబట్టి ఆ స్ప్రెడ్ చేసిన టాక్ని కూడా తొక్కేసుకుంటూ బాలకృష్ణ అఖండ తాండవం అనేది బ్రేక్ ఈవెన్కి చేరువ దిశగా వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది సినీ పండితులనే ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. ఒక విధంగా అఖండ తాండవం ఈ విధంగా కలెక్షన్లు సాధిస్తుంది, 21 రోజుల తర్వాత కూడా చిత్రము బాక్సాఫీస్ వద్ద అల్లాడిస్తుంది అనేది వ్యక్తం చేస్తున్నారు మన సినీ వర్గాలు, సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ రకమైన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. అఖండ తాండవం చిత్రానికి వస్తున్న కలెక్షన్లు చూసి ఆశ్చర్యపోతున్నారని చెప్పవచ్చు. 21 రోజుల తర్వాత కూడా ఈ చిత్రం స్టిల్గా నిలబడడం, ఉన్న చిత్రాలకు పాజిటివ్ టాక్ రావడం, ఆ చిత్రాలతోటి కూడా ఈ చిత్రం పోటీ పడుకుంటూ కలెక్షన్లు సాధించడం అనేది సినీ విశ్లేషకులు ఇది బ్రేక్ ఈవెన్ దిశగా వెళ్తుందని భావిస్తున్నారు. అదే రకంగా ఈరోజు మనకు చూసుకుంటే బుక్ my షోలో చూసుకున్నా కూడా, ఆఫ్లైన్లో చూసుకున్నా కూడా అఖండ తాండవం అనేది ఒక రేంజ్లో థియేటర్లలో టికెట్లు దిగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఆ రకంగా థియేటర్ల వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలు, ప్రేక్షకులు. మరో రకంగా చూసుకుంటే ఇది బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటుందా అని కొందరు నమ్మకపోయినా కూడా అలా అపనమ్మకాన్ని నమ్మకం దిశగా తీసుకువెళ్తుందని చెప్పవచ్చు. మన బాలకృష్ణ నటించిన అఖండ తాండవం చిత్రం కంప్లీట్గా బ్రేక్ ఈవెన్కి చేరువలో ఉంది. సంక్రాంతి పూర్తి చేసుకునే వరకు బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటుంది. రాబోయే చిత్రాలతోటి కూడా పోటీ పడే సత్తా బాలకృష్ణ గారి చిత్రాలకే దక్కింది. అందులో ఈ అఖండ తాండవం చిత్రానికి దక్కిందని చెప్పుకోవచ్చు. అఖండ తాండవం చిత్రం అనేది మామూలు చిత్రంగా నిలవడం లేదు. ఇంత నెగిటివిటీ స్ప్రెడ్ చేసినా కూడా ఈ చిత్రం నిలదొక్కుకొని 21 రోజుల తర్వాత కూడా పరుగులు పెడుతుంది. అదే రకంగా సంక్రాంతికి పరుగులు పెట్టబోతున్న చిత్రాలలో ఆ చిత్రాలతో పోటీ పడబోతుంది. అంటే 21 రోజులు ఇప్పుడు స్టిల్గా నిలబడి కూడా మళ్ళా రాబోయే చిత్రాలకు కూడా పోటీ ఇవ్వబోతుంది. ఇంత నెగిటివ్ తోటి కూడా ట్రోల్స్ చేసినా కూడా ఈ రకంగా నిలదొక్కుకోవడం అంటే బాలకృష్ణ గారి చిత్రాలలో అఖండ చిత్రమే అని చెప్పవచ్చు. రాబోయే చిత్రాలకు కూడా పోటీగా నిలబడుతుంది. సంక్రాంతి రాబోయే చిత్రాలకు కూడా అఖండ తాండవం అనేది పోటీగా నిలబడుతుంది. ఆ పోటీలో మళ్ళా తన సత్తా చాటుకోబోతుందని చెప్పవచ్చు మనం అఖండ తాండవం గురించి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.